మనకి యానిమేషన్ సినిమాలు ఇంతవరకు నామినేట్ అవ్వాలి అసలు ఆస్కార్కి.
అవును.
మొట్టమొదటిసారిగా mahavatar narasimha, ఎందుకంటే 35 సినిమాలు పోటీ పడితే అందులో ఈ సినిమా మన దేశం నుంచి ఈ సినిమా నామినేట్ అయ్యింది.
ఓకే.
అది గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటిదాకా మనకి ఏంటంటే స్లమ్ డాగ్ మిలీనియర్ కానీ అప్పట్లో, తర్వాత ట్రిపుల్ ఆర్కి మనకి నాటు నాటు పాటకి సెలెక్ట్ అయ్యింది.
నాటు నాటు.
లేటెస్ట్గా ఏంటంటే mahavatar narasimha ఈ సినిమా ఎంపిక అవటం అనేది గ్రేట్ అని చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే మరి ఈ సినిమా ప్రత్యేకత మన పురాణ కథలు తీసుకుని 30 కోట్ల ఖర్చుతో చేసిన సినిమా 300 కోట్లు వసూలు చేయగలగటం అంటే మామూలు విషయం కాదు.
ఓకే. ఓకే.
ఆ క్రెడిట్ అనేది మామూలే వాళ్ళు ఈ సినిమా చేయటం అనేది ఖచ్చితంగా ఇది ఒక మన దేశ ఖ్యాతి మళ్ళీ ఆస్కార్ లెవెల్కి వెళ్ళటంలో ఈ mahavatar narasimha మళ్ళీ మరోసారి నిరూపించింది.
ఓకే. Okay sir, ఈ సినిమా యొక్క ప్రత్యేకత ఏమైనా ఉందంటారా సార్? మీరు చెప్పారు కదా 30 సినిమాల్లోని ఇదే ఎంపికైంది అని చెప్పేసి అని, ఏముందంటారు?
అసలు ఈ సినిమా ప్రహ్లాదుడి కథ మనకి ఎప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ పుట్టినప్పుడే భక్త ప్రహ్లాద తొలి తెలుగు టాకీ చెప్తూ ఉంటారు, జనరల్గా చెప్తూ ఉంటారు.
అవును.
భక్త ప్రహ్లాద అంటారు కొంతమంది, ఇంకోటి ఇంకో పేరు చెప్తూ ఉంటారు. కానీ మొత్తానికి 1931లో మన లిఖించదగిన సినిమా తొలి సినిమా భక్త ప్రహ్లాదే. ఎందుకంటే హిరణ్యకశిపుడికి పుట్టిన ప్రహ్లాదుడు ఆ నారాయణ నారాయణ అంటాం కానీ అవన్నీ అప్పుడు రోజారమణి గారు చైల్డ్ ఆర్టిస్ట్గా, అంటే 1931లో తీసిన సినిమాని మళ్ళీ తర్వాత తీశారు ఇంకోసారి, చాలాసార్లు వచ్చింది ప్రహ్లాద. మరి అప్పుడు రోజారమణి గారు చేశారు. 1931లో చేసిందేమో తొలి తెలుగు టాకీకి చెప్తూ ఉంటారు భక్త ప్రహ్లాద. ఆ తర్వాత అనేక సార్లు ప్రహ్లాదు స్టోరీ చాలాసార్లు వచ్చింది. రోజారమణి గారు చేసింది ఒకటి బాగా ఫేమస్ అప్పట్లో, ఎస్వి రంగారావు గారు హిరణ్యకశిపుడిగా రోజారమణి గారు చేసింది. కానీ భక్త ప్రహ్లాదని అట్లా యానిమేషన్లో కాకుండా మనకి సినిమాగా చేయాలంటే, ఇప్పుడు ఆ స్థాయిలో చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది.
చాలా అవుతుంది.
ఎందుకంటే అలాంటి నటుడు కూడా లేడు. హిరణ్యకశిపుడి పాత్ర పోషించగలిగే సత్తా ఉన్న నటులు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు.